మనం చూచినట్లయితే ఒక ప్రియురాలు తన స్నేహితురాలు తన ఒక స్త్రీతో మాట్లాడుతున్నారు. నీ యొక్క ప్రియుని యొక్క విశేషం ఏంటి? నీ ప్రియుని యొక్క స్పెషాలిటీ ఏంటి? వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషం ఏంటని ఈ యొక్క పరమగీతములు 5:9లో ఇక్కడ ప్రశ్న వేస్తున్నట్లుగా చెలికత్తెలు ఆ స్త్రీని మరి యొక్క ప్రేమతో మరి నిండి ఉన్న స్త్రీని ప్రశ్నిస్తా ఉన్నారు. అప్పుడు ఆమె చెప్తా ఉంది 10వ వచనంలో, నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతనిని గుర్తింపవచ్చును. ఇక్కడ ఈ 10వ వచనం నుంచి మనం చూస్తే గనక దాదాపు 17, 19 వచనాల వరకు కూడా ఆ యొక్క ప్రియుని యొక్క మరి గురించిన అనేక విషయాలు ఆమె అసలు ఎంతో అద్భుతంగా చెప్తా ఉంది. ఆ ప్రియుడు ఆయన తల ఇలా ఉంటది, ఆయన శరీరం ఇలా ఉంటది, ఆయన చేతులు ఇలా ఉంటాయి, ఆయన కళ్ళు ఇలా ఉంటాయి, ఆయన చెక్కిళ్ళు ఇలా ఉంటాయి, ఆయన పెదవులు ఇలా ఉంటాయి. అసలు ఎంత అద్భుతంగా తన ప్రియుని గురించి ఆమె వర్ణిస్తుందో చెప్పొద్దు. హల్లెలూయా. ఆయన అంగాంగాలను ఆమె వర్ణించి నా ప్రియుడు ఎంతో విశేషమైన వాడు అని మాట్లాడుతోంది. ప్రాముఖ్యంగా ఈ దినము నా ప్రియుడు ధవళవర్ణుడు అని ఆమె చెప్పిన మాటల్లో నుంచి ఆయన ఎలాగున ధవళవర్ణుడు ఆ విషయాలు ఇక సాయంకాల సమయంలో మనం ధ్యానిద్దాము. మనము చూచినట్లయితే 5:14లో అతని కాయము నీల రత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది. కాయము అంటే శరీరము, ఆయన యొక్క శరీరం అట అట్టి విధంగా దంతపు పనిగా కదా. దంతాలు ఎంత తెల్లగుంటాయండి. ఎప్పుడైనా మనం గనక ఎలిఫెంట్స్ చూస్తే వాటికి దంతాలు ఉంటాయి కదా, ఏనుగులకి దంతాలు ఉంటాయి. అసలు అవి ఎంతో ఖరీదైనవి, ఎంతో తెల్లనివి అవి కదా. ఆయన యొక్క శరీరం అట ఆ యొక్క ఆ ఆ నీలరత్న ఖచ్చితమైన దానిలో ఆ యొక్క దంతములో అద్దబడిన నీలాలు రత్నాలుతో పొదగబడినటువంటి విచిత్రమైన దంతపు పనిగా ఆయన శరీరము కనబడుతున్నదంట. హల్లెలూయా. మరి స్వచ్ఛత, తెలుపు దేనికి స్వచ్ఛత, దేనికి సాదృశ్యం, ధవళత దేనికి సాదృశ్యం అంటే స్వచ్ఛతకు సాదృశ్యం, మెరుపుకి సాదృశ్యం, వెలుగుకి సాదృశ్యం. ఇక్కడ నా ప్రియుడు ధవళవర్ణుడు అని ఇక్కడ ఆమె పొగుడుతా ఉంది. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనములో చూస్తే, ఇంకా సింహాసనములను వేయుట చూచితిని, మహావృద్ధుడొకడు కూర్చుండెను, ఆయన వస్త్రము హిమము వలె ధవళముగా నుండెను. ఆయన వేసుకున్న బట్టలట, ఆయన ఒక మహావృద్ధుడుగా ఉన్నాడు, ఒక గొప్ప సింహాసనమందు ఆసీనుడైనాడు. దానినే ప్రకటన గ్రంథంలో అదే మాట తిరిగి రాయబడతా ఉంది. 20వ అధ్యాయము 11వ వచనములో, మరియు ధవళమైన మహాసింహాసనమును దానియందు ఆసీనుడై ఉన్న ఒక్కనిని చూచి తిని, ఆయన వస్త్రము ఎలా ఉందంట? ధవళముగా ఉందంట. ఆయన సింహాసనం కూడా ధవళంగా దగ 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 తెల్లగా మెరిసిపోతా ఉంది. మెరుపుతో నిండి ఉన్నది, వెలుగుతో నిండి ఉన్నది, తేజోమయంగా ఉన్నట్లుగా మనము చూడగలము. ఆ యొక్క సింహాసనం ఎలాగుందంటే వర్షాకాలమున కనబడు ఇంద్రధనుస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూనున్న తేజస్సు కనపడెను. మనం ఎప్పుడైనా ఈ వర్షం, చాలా పెద్ద వర్షం వచ్చినప్పుడు, తెరిపిడి పడినప్పుడు ఆకాశంలో ఒక విబ్జియార్ను మనం చూస్తాం, ఇంద్రధనుస్సును మనం చూస్తాం కదా. ఎంత అద్భుతంగా ఉంటది. 7 రంగులు కలిపి అదెంతో అద్భుతంగా అనిపిస్తుంది కదా. కానీ ఇది మొత్తం దాని బ్యాక్గ్రౌండ్ చూస్తే ఒక మహిమ, ఒక గ్లోరీ, ఒక వెలుగు దాని వెనకున్నట్లుగా మనం చూడగలం. దేవుని యొక్క సింహాసనం మీద కూడాట మరి యొక్క ఇంద్రధనుస్సు, ఆ తేజస్సు కనపడుద్దంట. ఇది యెహోవా ప్రభావ స్వరూప దర్శనము. ఏంటి ఆ ఇంద్రధనుస్సు యొక్క అది ఆకాశంలో కనపడేది ఏంటి అంటే గనక అది యెహోవా ప్రభావ దర్శనం అంట. హల్లెలూయా. ఇంద్రధనుస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూ నన్న తేజస్సు కనపడెను. ఇదే తేజస్సును మనం క్రీస్తు ప్రభులో మనము చూడొచ్చు. మొదటి తిమోతి 6:16లో పౌలు భక్తుడు క్రీస్తు ప్రభు గురించి చెప్తూ, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. ఆ మహావృద్ధుడు చూడండి, ఆ యొక్క గొప్ప సింహాసనం మీద కూర్చున్న వాడైనా కూడా, క్రీస్తు ప్రభు అయినా కూడా ఎలా ఉన్నారట? సమీపింపరాని తేజస్సుతో. నా ప్రియుడు ధవళవర్ణుడు, ఎంతో తెల్లని ధనము కలిగిన వాడు, ఎంతో వెలుగు చక్కదనము కలిగిన వాడు, ఎంతో మహిమ తేజస్సుతో నింపబడిన వాడు. ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలవాడై ఉన్నాడు. మరి ఆయన గురించి, క్రీస్తు ప్రభు గురించి రాయబడిన మరొక మాట చూస్తే గనక హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనము, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి. ఇక్కడ తేజస్సు, మహిమ యొక్క తేజస్సు అనే దానికి ఫుట్ నోట్స్ లో నంబర్ 3 దగ్గర ఏమి రాయబడిందంటే ప్రతిబింబము. హెబ్రీయులకు రాసిన పత్రిక 1:3లో దేవుని యొక్క ప్రతిబింబంగా ఈ క్రీస్తు ప్రభుని రిఫ్లెక్ట్, తండ్రి అయిన దేవుణ్ణి రిఫ్లెక్ట్ చేస్తున్నట్లుగా మనము చూడగలము. తండ్రి అయిన దేవుడే మూర్తీభవించిన వాడుగా, ఆయన తత్వం అంతా మూర్తీభవించిన విధంగా క్రీస్తు ప్రభులోకి అదంతా కూడా పొదిగించబడింది. నా ప్రియుడు ధవళవర్ణుడు. ఆయన ఎలా ఉన్నాడట? 104వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే, వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. ఆయన వేసుకున్న బట్టలట వెలుగట, వెలుగును ధరించున్నాడంట. ఆయన వస్త్రాలుగా వెలుగును ధరించున్నాడంట. ఆయన సింహాసనము మరి ధవళ సింహాసనము, ఆయన ధవళవర్ణుడు, ఆయన కాయము మరి ఎలాగున్నది? ఆ విచిత్రపు దంతపనితో మెరుస్తా ఉన్నది. ఇంకను ఆయన వేసుకున్న బట్టలు కూడా వెలుగును కప్పుకొని ఉన్నాయి. ఇంకను క్రీస్తు ప్రభు మరి ఆ రూపాంతర కొండకు వెళ్ళి ప్రార్థన చేస్తాడు. మత్తయి సువార్త 17వ అధ్యాయంలో, ఇది మార్కు లూకాలో కూడా రాయబడింది. ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లని వాయెను. మరి మార్కు 9:3లో రాయబడినవి అవి ప్రకాశమైనవిగా మిగుల తెల్లవియు ఆయను. లోకమందు ఏ చాకలియు అంత తెల్లగా చలువ చేయలేడు. అవి తెల్లవయటమే కాదు గాని ధగ ధగ మెరిసెను. హల్లెలూయా. క్రీస్తు ప్రభు వెలుగై ఉన్నాడండి. ఆయన మహిమ యొక్క, తండ్రి మహిమ యొక్క తేజస్సు అయి ఉన్నాడు. ఆయన ధవళవర్ణుడై ఉన్నాడు. ఆయనలో ఏ మచ్చ లేదు, ఏ పాపానికి సంబంధించిన హేతు లేదు. నాలో పాపమున్నదని ఎవరైనా స్థాపించగలరా అని సవాలు చేస్తున్న వాడై ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన మహిమాన్వితుడై ఉన్నాడు. ఆయనే వెలుగుకు స్థానమై ఉన్నాడు. ఆయనే మరి వెలుగుని వస్త్రం వలె ధరించిన వాడై ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా ఆయన స్వరూప దర్శనం మనం చూస్తే గనక యెహెజ్కేలు గ్రంథము 1:27, యెహెజ్కేలు 8:2 చూస్తే, అంతటి నేను చూడగా అగ్నిని పోలిన ఆకారము నాకు కనపడెను. నడుము మొదలుకొని దిగువ వరకు అగ్నిమయమైనట్టుగాను, నడుము మొదలుకొని పైకి తేజోమయమైనట్టుగాను, కరుగుచున్న అపరంజి అయినట్టుగాను ఆయన నాకు కనపడెను. ఆయన ఎలా ఉన్నాడంటే మహిమతో దగ దగ మెరిసిపోతా ఉన్నాడు. నడుము మొదలుకొని పై వరకు తేజోమయంగా ఉన్నాడు. నడుము మొదలుకొని దిగు వరకు కూడా ఆయన అలానే అగ్ని రూపంగా ఉన్నాడు. అగ్ని కొన్నిసార్లు మనము చూస్తే రకరకాల కలర్స్ మనకు కనిపిస్తాయి. ఎప్పుడైనా ఆ మంటలు వస్తా ఉంటే చూసారా, తెల్లని తెలుపు కనిపిస్తుంది, లేకుంటే రెడ్ ఫ్లేమ్స్ కనిపిస్తాయి, లేకుంటే కొన్నిసార్లు ఆరెంజ్ కనిపిస్తుంది, కొన్నిసార్లు వైట్ మళ్ళీ తర్వాత ఆరెంజ్ కలిపిన మిక్స్డ్ కలర్స్ కనిపిస్తా ఉంటది. అవునా? ఎప్పుడన్నా మంట బయట పోగులు పెట్టినప్పుడు మనం మంటను చూస్తే గనక మరి ఆ యొక్క తేజోమయ మహిమ అంటే అది మామూలు నేను పొయ్యి గురించి చెప్తున్నాను గాని దేవుని యొక్క మహిమ అగ్నిని పోలిన ఆకారము నాకు కనపడెను. అబ్బా చూడండి, దేవుడు ఆ యొక్క ధవళంగా అంటే అగ్నిని మరి బంగారమును అగ్నిలో వేసి పుటము వేసినప్పుడు, ఆ బంగారములో కాల్చినప్పుడు దాని స్వచ్ఛత ఎలాగునో బయటకు వస్తుందో, అది ఎట్లా సువర్ణ మరి శుద్ధమైన సువర్ణంగా మార్చబడుతుందో, అట్టి విధంగా అటువంటి శుద్ధ సువర్ణానికి మించిన వాడుగా కదా. లోకంలో మనం ఎక్కడైనా బంగారం కొనుక్కోటానికి వెళితే 99.9% అని చెప్తారు కానీ అది హోలోగ్రామ్ కానీ లేకుంటే ఇంకొకటి ఏదైనా రకరకాల 24 క్యారెట్ 23 క్యారెట్స్ ఏదైనా కూడా ఎవరు కూడా 100% ప్యూరిటీ చెప్పరండి. కానీ మన ప్రభు 100కి 100 పాళ్ళు ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. స్వచ్ఛమైనటువంటి విధంగా మరి ఆయన ధవళవర్ణుడుగా ఉన్నాడు. క్రీస్తు ప్రభు అంటున్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నేను వెలుగునై ఉన్నాను, మరి వెలుగు నే వస్త్రంగా ధరించి ఉన్నాను. అసలు ఈ లోకానికి నేను ఎందుకు వచ్చానంటే మానవులను వెలిగించటానికి వచ్చాను. నా వెలుగులోకి, నా స్వచ్ఛతలోకి, నా మహిమలోకి, నా తేజోమత్వంలోకి మిమ్మల్ని అందరినీ తోడుకొని వెళ్ళాలని నేను లోకానికి వచ్చానని చెప్తూ మత్తయి 5:14 అంటాడు క్రీస్తు ప్రభు ఆ కొండ మీద ప్రసంగం చేస్తూ, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే క్రీస్తును పోలిన జీవితం, ఆ ధవళవర్ణుడిలో ఎటువంటి మచ్చ లేదు కదా. ఆ తెల్లని వస్త్రాలు దగదగ మెరిసే ఆ వస్త్రాలు ధరించిన ఆయనలో ఆయనే వెలుగై ఉంటుండగా, ఆయనే తేజోమయుడై ఉంటుండగా, పాపరహితుడై ఉంటుండగా, పరిశుద్ధుడై ఉంటుండగా, లోకానికి వెలుగుగా వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తుంటుండగా, నిన్ను నన్ను వెలిగించిన ఆయన ఏం చెప్తున్నాడంటే, నీవు కూడా లోకానికి వెలుగు అని చెప్తా ఉన్నాడు. మరి ఆయన ఏం చేశాడు? పరలోకం నుంచి భూమికి దిగి వచ్చాడు నరావతారిగా. ఇక్కడ చేయవలసిన కార్యాలన్నీ ఫినిష్ చేసేసాడు. ఇక తిరిగి ఆయన ఎట్లా వెళుతున్నాడట? మొదటి తిమోతి 3:16 చూస్తే, ఆయన ఆరోహణుడై తేజోమయుడైన కదా. ఆయన వెళతా ఉన్నప్పుడు వాళ్ళు ఒక తెల్లని మేఘం వచ్చి ఆయన కొనిపోయిందంట. హల్లెలూయా కదా. ఆయన ఆకాశంలోకి ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు ఆ శిష్యులందరూ చూస్తున్నారంట, అక్కడ నిలబడిన వాళ్ళందరూ చూస్తున్నారంట. ఒక తెల్లని మేఘం. ఆ మేఘములో ఆయన ఆరోహణుడై తేజోమయుడై వెళ్ళిపోయాడు. హల్లెలూయా. నిన్ను నన్ను లోకానికి మరి లోకానికి వెలుగుగా పంపించిన దేవుడు మనను కూడా ఒక దినం ఎక్కడికి తీసుకెళ్ళబోతున్నాడంటే, కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనములో మనం చూస్తే గనక, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మనం ఎవరైమన్నామండి? పరలోకుల్లో తేజోవాసుల స్వాస్థ్యములో పాలివారమైన, అంటే ఆ వెలుగు సంబంధ లిస్ట్ లో మనం ఉన్నాము. ఆ వెలుగుతో నింపబడిన ఆ స్థలంలోకి మనం వెళ్ళబోతున్నాము. ఆ వెలుగు మహిమ, ఆ తేజోమయమైన ఆ స్థలానికి మనం వెళ్ళబోతున్నాము. అక్కడంతా ఎవరున్నారండి? తేజోవాసులైన పరిశుద్ధులు ఉన్నారు. నీకు నాకు కూడా ఆ స్వాస్థ్యములు, ఆ పరిశుద్ధుల స్వాస్థ్యములు పాలివారగుటకు ఆయన మనలను పాత్రులుగా చేస్తున్నాడు. ఈ భూమి మీద జీవిస్తున్న మనము, ఆయన వెలుగుతో నింపబడిన మనము, ఆయన మహిమతో నింపబడిన మనము, ఆయన తేజోమయంతో నింపబడిన మనము, ఒక్క దినాన ఆ పరలోకంలో ఉన్న తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యంలోకి మనం కూడా పాలివారుగా చేయబడుతున్నాము. హల్లెలూయా. విలాప వాక్యంలో ఎంత అద్భుతమైన వాక్యం రాయబడిందంటే 4వ అధ్యాయము 7వ వచనము. అంటే మానవులను దేవుడు ప్రత్యేకంగా ఇశ్రాయేలు ప్రజలను యేసు రక్తంలో కడగబడిన నీతిమంతులైన క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన స్టేటస్ దేవుడే ఏమిచ్చాడంటే, దాని ఘనులు హిమము కన్నా శుద్ధమైన వారు, వారు పాల కంటే తెల్లని వారు. హల్లెలూయా. చూడండి, దేవుని ఘనులు, ఇశ్రాయేలు యొక్క ఘనులు హిమము కన్నా శుద్ధమైన వారట. బా చూడండి, ఎప్పుడైనా మంచును పట్టుకొని చూచారా? అసలు ఎంత స్వచ్ఛత ఉంటది ఆ మంచు కదా, ఎంత తెల్లగా ఉంటది, ఎంత అందంగా ఉంటది ఆ మంచు. ఎలాంటి వారంట మనము? దాని ఘనులు. ఎవరైతే క్రీస్తును పొందుకొని, క్రీస్తు అభిషేకంతో నింపబడి, క్రీస్తు కృపావరాలు కలిగి, ఆయన కొరకు పరిచర్య చేసి, ఆ నమ్మకత్వాన్ని నిలబెట్టుకొని, ఆయన కొరకు ఆ తేజోవాస్తుల స్వాస్థ్యములో పాలివాగ వారైన వారు ఎలా ఉన్నారట? హిమము కంటే శుద్ధమైన వారుగా, పాల కంటే తెల్లని వారుగా ఉన్నారట. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రకటన గ్రంథంలో మనం ధ్యానిస్తే గనక 21వ అధ్యాయంలో ఆ పరలోకం నుంచి ఆ యొక్క పరలోక పట్టణము, ఆ యొక్క యెరూషలేము నూతనమైన ఆ పరిశుద్ధ పట్టణము దిగి వస్తా ఉంటదన్నమాట. దిగి వస్తా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ యొక్క యోహాను ఆత్మవశుడై ఉన్నప్పుడు ఆ యొక్క దూత అతన్ని ఆ యొక్క ఎత్తైన పర్వతం మీద కొనిపోబడినప్పుడు ఆ యెరూషలేము అనే పట్టణాన్ని ఆయన చూస్తా ఉన్నాడు. గొప్ప పర్వతం మీద కొనిపోయబడినప్పుడు యెరూషలేము అనే పరిశుద్ధమైన పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. అక్కడ ఆయన ఆత్మవశుడై పరవశుడై ఆ యెరూషలేము, ఆ పట్టణము, ఆ పరిశుద్ధ పట్టణము దేవుని మహిమతో పరలోకం నుండి క్రిందికి దిగివచ్చుట చూస్తా ఉన్నాడు. హల్లెలూయా. దాని యందు ఏముందట? వెలుగు ధగధగ మెరియు సూర్యకాంతము వంటి అమూల్యమైన రత్నాలు ఉన్నాయంట అక్కడ. దాని యందలి వెలుగు ధగధగ మెరియు సూర్యకాంతము లాగుందంట. అబ్బా చూడండి, ఎప్పుడైనా వైట్ స్టోన్ మన చేతికి ఒక వైట్ స్టోన్, ఇక్కడ వైట్ స్టోన్ ని సూర్యకాంతికి పెట్టి చూడండి, అది ఎలా ఉంటది? చమక్ చమక్ర మెరుస్తా ఉంటది. చూసారా? దాని చుట్టూ కూడా ఆ ఉన్న చెక్కబడిన వాటన్నిటిలోంచి ఆ కాంతి రిఫ్లెక్ట్ అవుతా ఉంటది. అది దాని యందలి వెలుగు ధగధగ మరియు సూర్యకాంతము వలె నీవు నేను కూడా ప్రభు కొరకు అట్టి విధంగా వెలుగునిచ్చేవారుగా, మెరిసేవారుగా, మహిమకు పాత్రులుగా దేవుడు నిన్ను నన్ను చేస్తా ఉన్నాడు. ఇది ఎలా సాధ్యమవుద్ది? ఎలా సాధ్యమవుద్ది? మనం ఎలాగున వెలుగుమయంగా మార్చబడ్డాం. ప్రభు ఏమన్నాడు? మీరు కూడా లోకానికి వెలుగుమయమై అన్నాడంటే కనుక ఎలా అది, ఎలా మనం ఆ యొక్క వెలుగును ఎలా సంతరించుకుంటాం, ఎలాగున వెలుగుమయంగా మనం మార్చబడతామంటే లూకా సువార్త 11వ అధ్యాయము 34, 35, 36 వచనాలు మనం చూస్తే గనక నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా నుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును. మనం చూసే దృష్టి గురించి ఇక్కడ రాయబడుతా ఉంది. నువ్వు చూసే దృష్టి అంటే న్యాచురల్ ఐస్ తో చూస్తున్నావా, లేకుంటే స్పిరిచువల్ ఐస్ తో చూస్తున్నావా, లేకుంటే లోపలున్న అంతరంగ పురుషుడు కలిగున్న ఆత్మీయ నేత్రాలతో నువ్వు చూస్తున్నావా? నీ దేహానికి దీపము కన్నే. ఈ కంటితోనే ప్రపంచంలో ఉన్న సమస్తాన్ని నువ్వు చూస్తా ఉన్నావు, పైకి కనిపించే చూస్తున్నావు. వాక్యపు వెలుగులో నుంచి ఇంకా కొన్ని విషయాలు మరి చూస్తా ఉన్నావు. ఆ వాక్యపు అభిషేకం చేత, అంతర్నేత్రాల చేత నువ్వు ఇంకా అనేకమైన విషయాలు నువ్వు తెలుసుకుంటా ఉన్నావు. అది గనక నువ్వు సరైన విధంగా నీ కన్ను తేటగా చూడగలిగితే నీ దేహం అంతయు కూడా వెలుగుమయమై ఉంటది. ఒకవేళ నీ కంటి చూపులో లేకుంటే నీ దృష్టిలో ఏదైనా లోపముందా, నువ్వు సరైన విధంగా దాన్ని చూడలేవు, అది నీకు వెలుగుగా కనిపించదు. అది ఒకవేళ అది నీ కనుదృష్టి చీకటిగా ఉందా, చెడిపోయిందిగా ఉంటుందా, లోపలంతా కూడా వెలుగు కాదు కదా, కంప్లీట్ గా నీకు చీకటిగా కనిపిస్తుంది. కనుక మనం చేయవలసిన పని ఏంటంటే, కాబట్టి నీలో ఉండు వెలుగు చీకటి అయి కాకుండా చూచుకొనుము. మనలో దేవుడు ఆత్మదీపం పెట్టాడు కదా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఇదేం చేయబడాలండి? మనలో ప్రజ్వలించాలి, మనలో మండాలి, అది ఒక గొప్ప వెలుగుగా చేయబడాలి. ఎవరనో దీపములు వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టడు గాని అందరికీ వెలిగించుటకై దాని దీపస్తంభం మీదనే పెట్టును. హల్లెలూయా. మనం ప్రజ్వలించుచున్న దీపాలము, మండుచున్న కాగడాలమై ఉన్నాం. యోహాను గురించి ఒక మాట రాయబడింది. యోహాను ఆ యొక్క బాప్తిస్మిచ్చి యోహాను, అతను మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. హల్లెలూయా. మనలో ఉన్న వెలుగు ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితిలో చీకటి కాకుండా మనము చూచుకోవాలి. ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలిగిచ్చినప్పుడు ఎలాగుండునో అలాగు దేహమంతయు వెలుగైయుండునని చెప్పాను. ఇవి క్రీస్తు ప్రభు చెప్పిన మాటలండి. మన దృష్టి ఎక్కడ, మన ఆత్మీయ దృష్టి దేని వైపు మనం చూస్తా ఉన్నాం? మరి లోకములో ఉన్నదంతయు నేత్రాస, శరీరాస, జీవపడంబము, అవి దేవుని నుండి పుట్టినవి కావు, కానీ అవి ఆయన నుంచి వచ్చినవి కావు. కనుక ఆయన చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచునని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. మన కంటి దృష్టి ఎక్కడ ఉన్నది? ఏ దృష్టితో మనము యొక్క దేవుని కార్యాలు మనం చూస్తా ఉన్నాము? ఏ దృష్టితో, ఏ అంతర్ దృష్టితో ఆయన కార్యాల కొరకు మనం కనిపెట్టి ఉన్నాం? మనమందరం కూడా క్రీస్తు ప్రభు వలె లోకానికి వెలుగుగా ఉన్నాం. ఆయన వెలుగును వస్త్రంగా ధరించి ఉన్నాడు. కానీ మనం ఎవరిని ధరించున్నామో తెలుసా? క్రీస్తు ప్రభునే మనము ధరించి ఉన్నాము. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనము చూస్తే గనక మరి మనమందరం కూడా క్రీస్తుని మనము ధరించున్నామని అక్కడ రాయబడిందండి. క్రీస్తును ధరించున్నాము అంటే రాయబడిందంటే అర్థం ఏంటి? మనము కూడా వెలుగును ధరించిన వారమై ఉన్నాము. 3వ అధ్యాయము 27వ వచనము చూస్తే, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. అంటే ఇప్పుడు మనం ఎవరిని ధరించుకున్నామండి? వెలుగు అయిన క్రీస్తు ప్రభును మనము ధరించుకొని ఉన్నాము. ఆయన ధవళవర్ణుడుగా ఉన్నాడు, ఆయన వెలుగుమయంగా ఉన్నాడు, ఆయన తేజోమయుడుగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన నిన్ను నన్ను కూడా వెలుగుగా చేసి ఉన్నాడు గనక ఆ వెలుగుమయమైన తేజోమయమైన దేవుడు, ఆ ధవళ దళ దగ దగ మెరిసే ఆ ధవళవర్ణుడైన దేవుని యొద్దకి తేజోవాసులైన స్వాస్థ్యములో మనము కూడా పాలివారుగా మార్చబడటానికి మన ఆత్మీయ అంతర్దృష్టిని మనం మార్చుకుందాము. మన అంతర్దృష్టి వెలుగుతో నింపబడాలి. అది మన దేహానంతా కూడా వెలిగింప చేస్తా ఉన్నది. ప్రభుని ధరించుకొని ఆ వెలుగు దేవుణ్ణి మనము ధరించుకొని ఆ వెలుగులో నడుస్తూ మనము కూడా ఒక దినాన ఆ స్వాస్థ్య పరలోక స్వాస్థ్యములోకి, ఆ పరలోక పట్టణం ఏదైతే మరి దిగి వస్తుందో, పెండ్లి కుమారుడి కొరకు దిగి వస్తున్న పరలోక పట్టణము, ఆ నూతన యెరూషలేము పట్టణంలో మనము కూడా పాలివారంగా కావటానికి దేవుడు తన కృప దయచేయును గాక. మరి ధవళవర్ణుడుగా ఆయన ఉన్నాడు, నిన్ను నన్ను కూడా ధవళంతో నింపుతా ఉన్నాడు. ఆ తెల్లని ధనముతో, ఆ తెల్లదనములో ఉన్న చక్కదనంతో, ఆ తెల్లదనములో ఉన్న హిమము వంటి ఆ యొక్క మరి ఆ మాధుర్యంతో, లేకుంటే ఆ బ్యూటిఫుల్నెస్ తో మనం మార్చబడి ఆ సంఘవధువుగా మనం సిద్ధపరచబడి ఆ తేజోవాస్తుల స్వాస్థ్యములో పాలివారాగుటకు దేవుడు మనందరికీ తన కృప దయచేయును కాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. ఆమేన్.